శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. రేపు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ముప్పైవ తేదీ శుక్రవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే ఏ పరిహారం చేసుకుంటే మీకు కలిసి వస్తుంది అనే అంశాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి విషయాలు తెలుస్తాయి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశి అధిపతి కుజుడు. తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం కారణంగా మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు చూసినట్లయితే గనుక మీరు చేసేటటువంటి ఆర్థిక లావాదేవీలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సఫలమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోయి మీ చేతికి డబ్బు వస్తుంది. రేపటి రోజున ఈ రాశి వాళ్ళు మీరు చేసేటటువంటి ఆర్థిక లావాదేవీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సఫలమయ్యే అవకాశం కనిపిస్తోంది. ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ చేతికి అనుకూల విధంగా డబ్బులు అనేవి వస్తాయి. రేపటి రోజున ఈ రాశి వాళ్లకు అన్ని విధాలుగా కూడా అనుకూలంగానే కనిపిస్తూ ఉంది. ఉద్యోగపరంగా అనుకూల ఫలితాలు అనేవి పొందే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రాశిలో ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో మీరు చేసేటటువంటి ప్రయత్నాలు ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా అనుకూలవంతంగా మీ పనులు జరిగే అవకాశంగానే కనిపిస్తుంది. కాబట్టి మీరు చక్కటి ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి. ఇక మీకు రికమెండేషన్ పరంగా కానీ లేదా మీరు పెట్టే అప్లికేషన్ పరంగా కానీ ఏదో ఒక రకంగా మీకు ఉద్యోగం పొందే అవకాశం గోచరిస్తోంది. కన్సల్టెన్సీ ద్వారా కూడా మీరు చేసే ప్రయత్నాలు ఉద్యోగపరంగా ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు మీకు కలిసి వచ్చే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున ఈ రాశి వాళ్లకు ఇంటా బయట కూడా మీరు చేసేటటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలవంతంగా సాగే సూచనలే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా వీళ్లకు చూసినట్లయితే మీ కుటుంబ పరంగా కూడా మంచి మద్దతు అనేది పొందబోతున్నారు. మీరు ఏదైతే కష్టతరమైనటువంటి పనులు చేస్తూ ఉన్నారో ఆ పనులు అనేవి ఇప్పుడు ఈజీగా మీరు చేసుకోవడానికి మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ మీకు సహకరించబోతూ ఉన్నారు. ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈరోజు ఈజీగానే మీరు చేసుకోగలుగుతారు. మీకు రావలసినటువంటి డబ్బులు కానీ లేదా మీరు ఇవ్వాల్సిన డబ్బులు కానీ అవన్నీ వ్యవహారాలు ఇప్పుడు అనుకూలంగానే సాగుతాయి. రేపటి రోజున వ్యాపారపరమైనటువంటి వ్యవహారాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీకోసం అనుకూలంగా మారుతాయి. కాకపోతే మీ యొక్క ఆలోచనలు అనేవి డైవర్ట్ అవుతూ ఉంటాయి. మీ ఆలోచనలు కొంచెం ఆచరణలో పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఎవరు ఏం చెప్పినా కూడా పట్టించుకోకూడదు. మీరు ముఖ్యంగా గొడవలకు మాత్రం తలదూర్చకూడదు. ఎవరు కూడా గొడవ పడుతూ ఉన్నా కూడా మీరు దూరంగా ఉండి పరిశీలించండి. అప్పుడు పూర్తి అవగాహన వస్తుంది. అంతే తప్ప మీరు మధ్యలో మాట్లాడి ఆ గొడవ మీ మీదకి తెచ్చుకోకండి. ఎవరు ఎంత గొడవ పడుతున్నా మీరు వాళ్ళకి నచ్చ చెప్పడానికి ప్రయత్నించాలి. అంటే అసలు వాళ్ళు ఎందుకు గొడవ పడుతున్నారో మీకు ముందుగా తెలియదు కదా. కాబట్టి ఎవరు గొడవ పడుతున్నా కూడా ముందుగా మీరు ఆ విషయాలను తెలుసుకున్న తర్వాతనే మాట్లాడండి. కుటుంబంలో ఉండే కలహాలు కూడా తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల యొక్క మనస్సు మారుతుంది. మీకు అనుకూల విధంగానే వారు పనులు చేసి పెడతారు. రేపటి రోజున మీకు ఇష్టమైన పనులను చేసుకోగలుగుతారు.
అలాగే దూర ప్రాంత ప్రయాణాలు చేయాల్సినటువంటి ఆలోచనలు వస్తాయి. మీరు దానికి సంబంధించినటువంటి పనులు మొదలు పెడతారు. రేపటి రోజున ఈ రాశి వాళ్ళు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం గణేష స్తోత్రాలు పఠించండి. అలాగే దుర్గామాతను పూజించండి. వీలైతే ఆలయానికి వెళ్ళి మీ పేరిట అర్చన చేయించుకోవడం ద్వారా మరిన్ని శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.